తిరుమల లడ్డూ కల్తీ అంశంపై తమిళనాడు ఎన్టీకే పార్టీ అధినేత సీమాన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. అదే సమయంలో పవన్ కళ్యాణ్ దీక్షను సైతం అవహేళన చేయడం, యూట్యూబ్లో లడ్డూపై ప్యారడీ వీడియోలు పెట్టడం పైన కూడా తమిళనాడు బీజేపీ మండిపడుతోంది.
తిరుపతి లడ్డూ కల్తీ వ్యవహారం ప్రస్తుతం ప్రకంపనలు క్రియేట్ చేస్తోంది. తమిళనాడు ఎన్టీకే పార్టీ అధినేత సీమాన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుపతి లడ్డూ తిని ఎవరైనా చనిపోయారా? దేశంలో ఇతర సమస్యలు లేనట్టు తిరుపతి లడ్డూ గురించి ఎందుకంత హైలైట్ చేస్తున్నారని చేసిన కమెంట్స్ అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. ఇది చాలదన్నట్టు మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ బరువు తగ్గించుకోవడానికి దీక్ష చేస్తున్నారని ఆరోపించారు. ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ తిరుపతి లడ్డూ విషయంలో రాజకీయాలు చేయడం మంచిది కాదన్నారు సీమాన్. యువతకి స్ఫూర్తిగా ఉండాల్సిన పవన్ కళ్యాణ్ ఇలాంటి రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదని హితవు పలికారు. అంతేకాదు, తిరుమల లడ్డూపై నటుడు కార్తీ చేసిన వ్యాఖ్యల్లో ఏం తప్పుందని ప్రశ్నించారు. నటులు సూర్య, కార్తీ వారి వారి సినిమాలను తెలుగువారు అడ్డుకుంటారనే భయంతో క్షమాపణలు చెప్పారన్నారు సీమాన్. సీమాన్ చేసిన ఆయా వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. మరోవైపు తమిళనాడులో తిరుమల లడ్డు వివాదంపై ప్యారడీ వీడియోలు ప్రచారం చేయడం కాంట్రవర్సీగా మారుతోంది. తిరుమల లడ్డూను ఏపీ సీఎం, డిప్యూటీ సీఎం ను కించపరిచేలా ప్యారడీ వీడియో చేయడంపై తమిళనాడు బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల లడ్డూపై ప్యారడీ వీడియోలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఏపీ డీజీపీకి ఫిర్యాదులు చేశారు. పవిత్ర తిరుమల లడ్డూపై యూట్యూబ్లో ప్యారడీలు చేయడంపై భక్తులు కూడా తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. ఇష్టారీతిన రెచ్చిపోతున్న యూట్యూబర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.